ఇక ఆదిలాబాద్ రిమ్స్ లో జగడం ఆగట్లేదు. స్టూడెంట్స్ వర్సెస్ ఫ్యాకల్టీ అన్నట్టుగా వార్ కొనసాగుతోంది. రిమ్స్ లో రెండో రోజు కూడా జూనియర్ డాక్టర్లు విధులు బహిష్కరించారు. తమపై దాడి చేయించిన రిమ్స్ డైరెక్టర్ జైసింగ్ ను విధుల నుండి తప్పించాలని వాళ్లు డిమాండ్ చేస్తున్నారు. దాడి ఘటనపై ఇద్దరు ప్రొఫెసర్లతో ఇప్పటికే కమిటీ ఏర్పాటు చేసింది యాజమాన్యం. మరోవైపు దాడికి కారణమైన అసిస్టెంట్ ప్రొఫెసర్ క్రాంతిపై వేటుపడింది. అయితే రిమ్స్ డైరెక్టర్ జైసింగ్ రాథోడ్ను కూడా సస్పెండ్ చేయాలంటున్నారు జూనియర్ డాక్టర్లు. క్యాంపస్ లో కారును ర్యాష్ గా డ్రైవ్ చేశారంటూ జూనియర్ డాక్టర్ కవిరాజును డైరెక్టర్ నిలదీశారు. ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. కవిరాజుపై assistant professor Kranthi Kumar and co ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో కవిరాజుపై దాడి జరిగింది. బయట వ్యక్తులను తీసుకొచ్చి కొట్టించారని జూనియర్ డాక్టర్లు విధులు బహిష్కరించి ఆందోళనకు దిగారు. మెడికోల ఫిర్యాదు మేరకు కేసు ఫైల్ చేసిన పోలీసులు శివకుమార్, సత్య అనే వ్యక్తులతో పాటు అసిస్టెంట్ ప్రొఫెసర్ క్రాంతిని కూడా అదుపులోకి తీసుకున్నారు. క్యాంపస్ లో జరిగిన గొడవ చినికి చినికి దుమారంగా మారింది. ఇప్పుడు డైరెక్టర్ ను కూడా సస్పెండ్ చేయాలని జూనియర్ డాక్టర్లు డిమాండ్ చేస్తున్నారు. క్యాంపస్ లో ప్రస్తుతం సిచ్యువేషన్ ఎలా ఉందో వివరించడానికి మా కరెస్పాండెంట్ నరేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. నరేష్, జూనియర్ డాక్టర్లు ఏమంటున్నారు? క్యాంపస్ లో రక్షణ లేకుండా పోయిందంటున్నారు. ఆ మేరకు సెక్యూరిటీ ఏర్పాటు చేశారా?
జగడం అంతా తారాస్థాయికి చేరింది. చూడొచ్చు ఎంత ఆందోళన చేస్తున్నారో. దాదాపుగా నలభై ఎనిమిది గంటలుగా ఆందోళన కొనసాగుతూనే ఉంది. దిష్టిబొమ్మ దానాలు, నిరసనలు, ర్యాలీలు చేస్తూనే ఉన్నారు. ఆ ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. రోడ్డెక్కారు. నిన్నంతా కలెక్టరేట్ కార్యాలయం వద్ద ఆందోళన చేశారు. తమకు న్యాయమైన తమకు న్యాయం జరగాలంటూ కూడా కోరిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రజెంట్ దిష్టిబొమ్మ దానం చేస్తున్నారు. ఎవరైతే రాథోడు జైసింగ్ డైరెక్టర్ ఉన్నారో డైరెక్టరు ఆ దిష్టిబొమ్మ దానం చేస్తున్న పరిస్థితి ఎట్లా ఉండబోతుంది? ఏంది సిచ్యువేషన్?
ఇప్పటిదాకానైతే కమిటీ ఫామ్ చేసి తీసుకోవడం జరిగింది రిపోర్టు. మాకైతే ఇంకా ఏం జరిగినట్టు అనిపించలే. మెల్లిమెల్లిగా ఈ విషయం డైల్యూట్ అవుతున్నట్టు అనిపిస్తుంది. మాకు న్యాయం జరిగేదాకా మాత్రం ఇదే రేంజ్లో ఉంటుంది, ఇంతకంటే ఎక్కువ కూడా ఉంటుంది. ఎవరైనా వచ్చి మాకు చెప్పాలి ఇట్లుంది సిచ్యువేషన్, ఇక్కడ దాకా వచ్చింది అని చెప్పాలి. చెప్పేదాకా మాత్రం ఎవరు తగ్గేలా లేరు. ఇదొక్కటి దృష్టిలో పెట్టుకోవాలి.
అంటే రేపు కూడా ఆందోళన చేస్తారా? కంటిన్యూ అవుతుంది?
ఇంతకంటే ఎక్కువ ఉంటుందని ఊహించవచ్చు.
వాళ్ళు చెప్తున్నది ఇంతకంటే ఎక్కువగా ఆందోళన చేస్తామని చెప్తున్నారు. చూడొచ్చు, దిష్టిబొమ్మ దానాలు కొనసాగుతున్నాయి. రాథోడ్ జైసింగ్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో డైరెక్టర్ దిష్టిబొమ్మ దానం చేసేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఆ ఏదైతే నిన్న దాడి జరిగిందో ఆ దాడికి ప్రధాన కారణం రాథోడ్ జైసింగే. అతనే వెనుక ఉండి కుట్ర చేశాడు. దానిలో కీలకంగా విచారణ జరిగింది. కానీ ఈ విచారణ అంతా ఒకవైపే జరిగింది. డైరెక్టర్కు సానుకూలంగానే విచారణ జరిగింది. డిఎంఈకి సంబంధించిన సిబ్బందిని పంపారు ఇక్కడికి. ఇద్దరు సభ్యుల కమిటీ వచ్చింది. కమిటీ కూడా మాకు సంబంధించిన న్యాయం చేయలేదు, మా మాకు సంబంధించిన సాక్ష్యాలను అడగలేదు, ఈ మా వైపు నుండి ఎలాంటి సమాధానాలు తీసుకోకుండా విచారణ పూర్తి చేస్తామని వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తుంది.
ఓకే
ఒక ఉద్రిక్త పరిస్థితి అయితే ఆదిలాబాద్ రిమ్స్ ఎదుట రిమ్స్ మెడికల్ కు సంబంధించిన మెడికల్ ఆందోళన చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
రైట్ నరేష్.